ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నర్వలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. మక్తల్ నియోజకవర్గం నర్వ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ప్రారంభోత్సవంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన శిలాఫలకంపై బీజేపీ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి పేరు లేకపోవడంపై ఎంపీ అరుణమ్మ అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ ఎలా మర్చిపోతారని సభావేదికపైనే ఎమ్మెల్యే శ్రీహరి నిలదీశారు ఎంపీ అరుణమ్మ. కాంగ్రెస్ మండల అధ్యక్షుని పేరు ఎలా పెడతారని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి నిలదీశారు బీజేపీ నాయకులు. దీంతో బీజేపీ కాంగ్రెస్ శ్రేణులు పరస్పరం గొడవకు దిగారు. నాయకులు కార్యకర్తలను సముదాయించే ప్రయత్నం చేశారు ఎంపీ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. దీంతో కాసేపు అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది.
ఒక్క నిమిషం అన్న, కూర్చోండి, దయచేసి కూర్చోండి.
నేను ఒక బీసీ బిడ్డనైనందుకే కదమ్మా అవమానిస్తున్నది. లేదమ్మా, నన్ను మరీ ఇన్సల్ట్ చేస్తున్నారు. మరీ ఇన్సల్ట్ చేస్తున్నారు.
మీరు నేనేమంటున్నా, దయచేసి 2 నిమిషాలు అక్క మాట్లాడుతుంది, నేను మాట్లాడదాం. సబ్జెక్ట్ మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి. Okay okay.